అవు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేరు పంపాలి కేంద్రం ఆలోచిస్తుంది మీరు పంపిన పేర్లు అందిస్తారా ఇది అన్నీ ఆలోచిస్తారు పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి మంచి వ్యక్తుల పేరు పంపాలి వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటారు నేను పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులు కూడా పంపాలి పంపిస్తారు ఎట్టిస్తామన్నా ఎట్టిస్తాం గద్దకి ఎట్టిస్తాను చెప్పండి అంటే భావాచాలమైంది ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్లు ఇస్తామేమో మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడిన వ్యక్తి గద్దర్ అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్ ఎట్లిస్తాం మీరు వంశం ఇస్తామేం తవ్వార్సు భయపడే ప్రసక్తి లేదు వెనుకపోయే ప్రసక్తి లేదు వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాత కీజే అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ బాబాచర గద్దర్ మా హత్య చేయించిండు ఎన్ఐ వచ్చి ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు అటువంటి వ్యక్తిని ఏ విధంగా అమ్ముతాడు ఇవాళ ఇది ఈ రాష్ట్రము మరి పవిసర పొట్టు కూడా తెలంగాణకు అప్పుడు ఏమన్నారు వారు అప్పుడు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము ఈ ప్రాంతము ఆ ప్రాంతం అని చెప్పి ఎటువంటి ఆలోచన ఉండదు ఈ రాష్ట్రానికి ఇయ్యాలే ఈ రాష్ట్రానికి ఇయ్యని ఎక్కడ ఉండదు ఇవన్నీ మళ్ళీ వస్తాయి తెలంగాణ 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 సెంటిమెంటును మీరు రగిలిసిన తెలంగాణ ప్రజలు అన్నీ తెలుసు ఎవరు తెలంగాణ సెంటిమెంట్తో లాభపడ్డ